దేవుని యొక్క చిత్తం ఏంటంటే మనమందరము క్రీస్తు స్వరూపంలోనికి మారాలని దేవుని యొక్క ఆశ, కోరిక ఉంది. కాబట్టి ఈరోజు నీ యొక్క దర్శనము, నీ యొక్క గురి ఏంటంటే దేవుని యొక్క చిత్తము చేయడము. ఏంటి ఆ దేవుని యొక్క చిత్తం అంటే మనమందరము కూడా క్రీస్తు పోలికలోనికి, క్రీస్తుకు కలిగిన సంపూర్ణతలోనికి, క్రీస్తును ధరించుకున్న వారుగా క్రీస్తు యొక్క అడుగు జాడల్లో నడవడానికి మనం అప్పగించుకోవాలి. యోసేపు కాదండి, దావీదు కాదు, దానియేలు కాదు, అబ్రహాము కాదు, సంసోను కాదు, కానీ మనం ఎవరిని మాదిరిగా తీసుకోవాలంటే యేసు క్రీస్తు ప్రభువుని మాదిరిగా తీసుకోవాలి. అదే విషయాన్ని పౌలు కూడా సెలవిస్తా ఉన్నాడు. నా పిల్లలారా, మీ యందు క్రీస్తు స్వరూపము ఏర్పడు వరకు మరలా నేను ప్రసవ వేదన పడుచున్నాను అన్నాడు. గలతీ సంఘానికి ఏమని తెలియజేశాడు తెలుసా? మీ యందు క్రీస్తు స్వరూపం.